నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి అష్టోత్తర శతఘటాభిషేకం నిర్వహించారు ఆలయ అర్చకులు...స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయం కొండ చుట్టూ తెల్లవారుజాము నుంచి గిరి ప్రదక్షిణ చేశారు స్థానికులు,భక్తులు...ఉదయాన్నే వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి స్థానికులు భక్తులతో గిరి ప్రదక్షిణతో పాల్గొన్నారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆలయ ఈవో భాస్కర్ రావు గిరి ప్రదక్షిణ మార్గంలో నిర్మించిన మండపాల్లో ఏర్పాటు చేసిన యాదరుషి, భక్త ప్రహ్లాదుడి విగ్రహాలకు ప్రతిష్ఠ పూజలు చేశారు. గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి నామస్మరణతో భక్తులు, స్థానికులు భజనలు, సంకీర్తనలు, భక్తి గీతాలు, కోలాటాలు, నృత్యకారులు నృత్య ప్రదర్శన చేస్తూ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు భక్తులు.
స్వామి గోవిందా
గోవిందా. అయ్యారు అందరు పైకి చూపించు.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
వస్తుందన్న ఫోన్. ఎంతనే ఫోన్ అది?
ట్వెల్వ్ అన్న, వన్ ప్లస్
వన్ ప్లసా?
ట్వెల్వ్.
ॐ लक्ष्मी नरसिंहाय नमः। ॐ लक्ष्मी नरसिंहाय नमः।
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
లక్ష్మీ నారాయణ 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 లక్ష్మీ.
నరసింహాయ నమః.